నమస్తే, welcome to ABP Desam. Revanth Reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయింది. 6 నెలలు పూర్తి చేసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఈ 6 నెలల కాలంలో ఏం చేసింది? 6 గ్యారంటీలు అమలు చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహాలక్ష్మి స్కీమ్ని ప్రారంభించారు. ఇది మొదటిగా తొలి అడుగు అని చెప్పవచ్చు రేవంత్ రెడ్డిది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచారు ఆ పరిమితి. ఇది రెండవ వరంగా ప్రకటించారు తెలంగాణ ప్రజలకు. మరొక హామీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఆ తర్వాత 200 యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్ వినియోగించుకుంటారో ఆ విద్యుత్కు వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. 200 యూనిట్ల లోపు విద్యుత్ కాల్చుకుంటే, విద్యుత్ వినియోగం జరిగితే వారికి ఎలాంటి కూడా బిల్లులు ఉండవని చెప్పి కూడా తెలిచారు. ఆ పథకం కూడా జరుగుతూ ఉంది. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి అది కూడా కొనసాగుతూ ఉంది. ఇలా ఈ గ్యారంటీలు అనేవి ప్రస్తుతానికి ఒక 4-5 గ్యారంటీలు అయితే నడుస్తున్నాయి. 4-5 ఇచ్చిన వరాలు అయితే ప్రస్తుతం నడుస్తున్నాయి. ఇంకా అమలు చేయాల్సిన వాటి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఆసరా అనేది ఇంకా అమలు కావాల్సి ఉంది. ఆసరా పథకం ద్వారా 4,000 రూపాయలు ఇస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రకటించారు. అది ఇంకా అమలుకు నోచుకోలేదు. దాంతోపాటు ముఖ్యంగా చేయూత పథకం ద్వారా 2,500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు. అది కూడా ఇంకా అమలు చేయాల్సి ఉంది. ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే రైతు భరోసా సహాయాన్ని 15,000 రూపాయలకు పెంచారు. ఆ స్కీమ్ కూడా ఇంకా అమలులోకి రావాల్సి ఉంది. 12,000 రూపాయలు రైతు కార్మికులకు ఇస్తామన్నారు. అది కూడా అమలు చేయాల్సి ఉంది. వీటితో పాటు ఇంకా అనేక అంశాలు, 6 గ్యారంటీలే కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక అంశాలు, అనేక వరాలు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. వాటిలో కొన్ని మనం మాట్లాడుకున్నప్పుడు ఎవరైతే ఉన్నత విద్య పొందాలనుకుంటారో పేద కుటుంబాలకు చెందిన పిల్లలకు వారికి 5 లక్షల వరకు కూడా గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు. ఇలా అనేక అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అమలు చేయాల్సి ఉంది. ఇలా కొన్ని ముందుగా అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి ఉచిత బస్సు గురించి అంతా కూడా ఎదురు చూశారు. ఒక రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అది నిజంగా ఉపయోగపడిందని చెప్పొచ్చు. బాగా ఉపయోగపడిన అంశం ఓటర్లని ఆకట్టుకోవడానికి. అది వెంటనే అమలు చేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత. మిగతావన్నీ కూడా ఇప్పుడు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు కానీ, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ కానీ ఇలా అమలు చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక 2 నెలల పాటు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఆ కోడ్ ఉన్నప్పుడు ఏం చేయలేరు కాబట్టి ఇప్పుడైతే కోడ్ ముగిసింది. మిగతా స్కీమ్స్ కూడా అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మరి ఉంది. ఆసరా కానీ, మరోపక్క రైతు భరోసా కానీ, రైతు కార్మికులు కానీ, మరి ఇవి ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు అమలు చేస్తారనేది కూడా అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే దీని మీద కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ పథకాలు ఎప్పుడెప్పుడు ప్రకటిస్తారనేది చూడాలి. ఇలా స్కీమ్స్ గురించి ఎలా ఉంటే పరిస్థితి. మరోపక్క అభివృద్ధి విషయం మనం మాట్లాడుకున్నప్పుడు తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ తనదైన మార్కు చూపించింది అభివృద్ధిలో. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఇటు సచివాలయం నిర్మాణం కానీ, ఆ తర్వాత అమరవీరుల స్తూపం కానీ, ఇలా అభివృద్ధి విషయంలో తమదంటూ ఒక మార్కు చూపించారు గత ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి ఏ విధంగా వెళ్ళబోతున్నారు, రేవంత్ రెడ్డి స్టైల్లో హైదరాబాద్లో ఏం మార్పులు తీసుకొస్తారనేది అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ IT sector అనేది ఎక్కువగా హైదరాబాద్లో ఆధారపడి ఉంది. గతంలో కేటీఆర్ IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అనేక కంపెనీలు తీసుకొచ్చారు. ఎంతోమంది ఇటు IT రంగం మీద ఆధారపడి పనిచేస్తున్నారు. అదే కొనసాగుతుందా? గతంలో ప్రభుత్వం ఏదైతే కంపెనీలు తీసుకొచ్చిందో, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 6 నెలలు దాటిపోయింది, ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇంకా కొత్త IT కంపెనీలు ఏమైనా రాబోతున్నాయా? మరింతగా ఉద్యోగాలు రాబోతున్నాయా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక విమర్శలు చేశారు. కేసీఆర్ అయితే గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు తన మార్కు ప్రాజెక్టుగా ఆయన చెప్పుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి రేవంత్ రెడ్డి తన మార్కు చాటుకునేందుకు అప్పుడే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అది ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి. మరోపక్క చూస్తే గతంలో ధరణికి సంబంధించి అనేక విమర్శలు చేసింది కాంగ్రెస్ పార్టీ. అందులో సమూలమైన మార్పులు తీసుకొస్తా ఉంటున్నారు. ఇప్పుడే దానికి సంబంధించి ప్రయత్నాలు కూడా ఒక కమిటీ కూడా ముందుకు వెళ్ళింది, ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరైతే ధరణిని మార్పులు చేసి భూమాతగా ప్రకటించబోతున్నారని అది ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా కొలిక్కి రాలేదు. మరి భూమాత అనేది ఎప్పుడు అమల్లోకి రాబోతోంది అనేది కూడా అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇదన్నీ కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి ఇంకా అమలు చేయాల్సిన స్కీమ్స్తో పాటు అభివృద్ధి విషయంలో కూడా రేవంత్ సర్కారు ముందున్న సవాళ్ళుగా మనం చెప్పవచ్చు. ఇంకా ఇవి పక్కన పెడితే ప్రధానంగా విమర్శల గురించి మాట్లాడుకుందాం. రేవంత్ రెడ్డి 6 నెలల పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కరెంటు కోతలు ఎక్కువయ్యాయి. మొదటి నుంచి కూడా కరెంటు కోతలు జరుగుతున్నాయి. వాళ్ళు అధికారంలోకి వస్తే ఏ విధంగా నిరంతరాయంగా విద్యుత్ ఎలా ఇస్తారో చూస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్పారు. వాళ్ళు అన్నట్టుగానే కరెంటు కోతలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి కారణాలు ఏవైనా కానీ కరెంటు కోతలు పెరిగాయి గత ప్రభుత్వంతో చూసినప్పుడు. అయితే ఆ విమర్శలు కొంతవరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రభావం చూపుతున్నాయి. మరి దాన్ని ఏ విధంగా తిప్పికొట్టగలుగుతారు, ఆ విమర్శల నుంచి ఏ విధంగా బయటపడగలుగుతారు అనేది చూడాలి. 6 నెలల్లో అయితే ఎలాంటి మార్పులు తీసుకురాలేదు కోతల విషయంలో. మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది? ఇదే కోతలు కొనసాగుతాయా రేవంత్ రెడ్డి సర్కార్ కరెంటు కోతలు, లేదంటే ఇవి ఇక్కడితో కట్టడి చేయగలుగుతారా అనేది కూడా మనం వేచి చూడాలి. మరి మిగతా చిన్న చిన్న విషయాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు పేర్ల మార్పు అనేది జరిగింది. అది కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. టీఎస్ నుంచి టీజీఎస్గా మార్పు చేశారు రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి సంబంధించి టీఎస్ అనేది ఉండేది, ఇప్పుడు దాని కాస్త అంటే టీజీఎస్ ఆర్టీసీగా అలా పేరు మార్చడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణకు సంబంధించి రాష్ట్ర గీతం విషయంలో కూడా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ చేత ఆ గీతానికి సంబంధించి సంగీతం సమకూర్చారు అనే విషయాల్లో కూడా అనేక విమర్శలు వచ్చాయి. ఇలాంటి విమర్శలు ఒక పక్క వచ్చాయి. ఇలా 6 నెలల కాలంలో రేవంత్ మార్క్ పాలిటిక్స్ కొంతవరకు ఆ పరిపాలన మీద కొంత కనిపించినప్పటికీ కూడా ఇంకా మరింత బాధ్యత రేవంత్ సర్కార్ మీద ఉంది. ఎలా ఉండబోతోంది రేవంత్ పాలన ముందు రోజుల్లో అనేది కూడా వేచి చూద్దాం. కామెంట్స్ రూపంలో చెప్పండి మీరేమంటారో 6 నెలల రేవంత్ రెడ్డి పాలనపై. శేష ABP దేశం, హైదరాబాద్.